ఉత్సవమూర్తులు చూస్తారు. మన జన్మధన్యము, మన భాగ్యనగర వాసుల జన్మధన్యము, ప్రపంచ దేశాలు ఎవరైతే వీక్షిస్తూ ఉంటారో వాళ్ళ జన్మధన్యము. దీపాన్ని చూస్తే కూడా పుణ్యట. దీపాన్ని వెలిగించకపోయినా దీపాన్ని చూసి అబ్బాయి ఎంత బాగా వెలిగిస్తున్నారు, ఎంత గొప్ప ఉత్సవాన్ని చేస్తున్నారు అని కనుక మనం సంతోషపడితేట, ఇంట్లో కూర్చుని టీవీ ముందు కూర్చుని అబ్బాయి ఎంత బాగా నిర్వహణ చేస్తున్నారు అనుకుంటే చాలట, మనకు కూడా పుణ్యం వస్తుంటుంది. కార్తికేయ మాస సంప్రాప్తే దీపం దృష్ట్వా, దీపం దృష్ట్వా ఎవరైతే దీపాన్ని చూసి మోదతి ఆనందిస్తాడో వాళ్ళకి కూడాట దీపం వెలిగించిన మహాపుణ్యం వస్తుంట. అటువంటి పంచభూతలింగాల్లో ఈ శివకామేశ్వరుడు ఎంత గొప్పవాడు అంటే శివమహిమ చెప్పడానికి అంతు దరి లేటండి. అసలు శివుని గొప్పతనం ఎవరైనా చెప్పగలమా అని పందాలు వేసుకున్నారట. దేవలోకంలో పందాలు వేసుకున్నారట. సరే ఓ పని చేద్దాం, మనం చెప్పుకుంటే పోతే కాదు రికార్డు చేద్దాం అనుకున్నట. రికార్డు చేద్దాం అనుకున్నట్టండి. రాయడానికి ఇంకు కావాలి, ఎంత ఇంకు కావాలి? అందుకని అసిత గిరి సమం స్యాత్ కజ్జలం సింధు పాత్రే. పెద్ద కాటుకొండ దగ్గరికి వెళ్ళి దేవతలను చితక్కొట్టారట. కాటుకొండంత బూడిదని తయారు చేసేట. పూర్వంలో సిరాబుడ్డి మసి ఉండేది, అది కొని తెచ్చుకోవడం, నీళ్లు కలుపుకోవడం, లేకపోతే కొబ్బరి నూనె కలుపుకోవడం, కలంతో రాసుకోవడం అనమాట. అలాగా కాటుక కొండ, నల్లటి కొండని చితక్కొట్టి వస్త్ర కాలుష్యం చేసి కాటుక తయారు చేసేట. ఇప్పుడు దీనికి సరిపడా నీళ్లు కావాలి. మరి ఎలాగా ఓ పని చేశారు. కజ్జలం సింధు పాత్రే, ఈ కాటుకొండ బూడిదంతా కలిపి ఒక పాత్ర ఉండాలి, నీళ్లు ఉండాలి. రెండు వేస్ట్ కదా, రెండు తేడం కష్టం. అందుకని పెద్ద సముద్రం దగ్గరికి వెళ్ళేటండి. మొత్తం ఈ కొండంత మసిని ఆ సముద్రంలో వేసేసాట. వేసేసి పెద్ద పెద్ద తాడి చెట్లతోటి 33 కోట్ల దేవతలు అలా తిప్పి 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 పలచగా ఇంకు తయారు చేసేట. బాగానే ఉంది, ఇంకు తయారైంది. మరి రాయడానికి కళాలు కావాలి కదా, పెన్నులు కావాలి కదా, ఎన్ని కోట్ల పెన్నులు కావాలి. అందుకని మామూలు పెన్నులు అయితే విరిగిపోతాయి, ఇంకు అయిపోతుంది. సురతరువర శాఖ లేఖని, సురతరువర శాఖ, స్వర్గలోకంలో కల్పవృక్షాలు ఉన్నాయట. ఆ కల్పవృక్షాల కొమ్మలు తక్కొట్టి కళాలు తయారు చేశాడు. పాళీలతోటి కళాలు తయారు చేశాట, గుట్టల గుట్టలు తయారు చేశారట. మధ్యలో రాస్తున్నప్పుడు కలం విరిగిపోకుండా ఉండడం కోసం. అంతా బాగానే ఉంది. సురతరువర శాఖ లేఖని, మరి రాయడానికి కాగితం ఉండాలి కదా, తెల్ల కాగితం ఉండాలి. తెల్ల కాగితం ఎక్కడి నుంచి వస్తుంది? ఇలా ఉండగా ఒక ఇల్లాలు వచ్చి ఏమండోయ్ అంటూ అంట, ఆగమ్మ మేము తెల్ల కాగితం చూస్తున్నాం, నువ్వు ఎవరో ఏమండో ఏమంటున్నావు, ఏమిటి ఇప్పుడు కాదన్నట. కాదండి నా మాట వినండి అంటూ అంట. ఎవరో చెప్పమ్మా అన్నట. నా పేరు భూదేవి అంటారండి ఏందట. ఆవిడ భూదేవట. అయితే ఎందుకు వచ్చావమ్మా తల్లి అన్నట. నన్ను తెల్లకాగితంగా మార్చేసుకోండి, నా తెల్లకాగితం మీరు రాసుకోండి శుభ్రంగా, ఆ పరమేశ్వర కీర్తనలో ఉందట. కనుక ఆ తల్లి తెల్లకాగితంగా మారిపోయింట. మారిపోయినా రాసేవాళ్ళు ఎవరు?
సురతరువర శాఖ లేఖనీయం పత్రముర్వీ లిఖతయతి గృహీత్వా శారద సార్వకాలం. ఎవరు రాయాలి? సాక్షాత్తు శారదాదేవి కూర్చుని రాయాలి. ఆ శారదాదేవి పట్టుకు రాయడం మొదలెట్టంటండి. ఏనాడు ఎప్పుడో కృతయుగంలో మొదలెట్టంట, ఇంకా ఇప్పటికీ రాస్తూనే ఉంటే, ఇప్పటికీ రాస్తూనే ఉంటే. ఈవేళ కూడా ఈ క్రోధనామ సంవత్సరంలో ఇప్పటికి పొద్దున్న విష్ణుమూర్తి తన పర్యవేక్షకుట బ్రహ్మగారు మంత్రదర్శట రోజు ప్రతిరోజు వెళ్ళి విష్ణుమూర్తి ఎక్కడ దాకా రాశాడు, ఎక్కడ దాకా రాశాడు అడుగుతాట. ఇవాళ పొద్దుడు విష్ణుమూర్తి వెళ్ళి ఆ శారదాదేవిని అడిగట, ఎక్కడ దాకా రాశారమ్మా అని. అయ్యా రాస్తున్నామండి, వేదాలు చదువుతున్నాయి, వేదాలు చెప్పలేక రెస్ట్ తీసుకుంటున్నాయి, మళ్ళీ ఉపనిషత్తులు వస్తున్నాయి, అవి కూడా చెప్పలేక రెస్ట్ తీసుకుంటున్నాయి, మళ్ళీ బ్రహ్మగారు వచ్చారు, మళ్ళీ బృహస్పతి వచ్చారు, వీళ్ళు కూడా రెస్ట్ తీసుకుంటున్నారు, నాకు మాత్రం విశ్రాంతి రాస్తున్నాను. సరేనమ్మా ఎక్కడ దాకా రాసావు చెప్పన్నట. ఇప్పటికి పరమేశ్వరుడు తాలూకు కుడికాలు బొటం వేలు గోరంత రాశానండి అనిట. అన్ని వేల కోట్ల సంవత్సరాలు ఆ పరమశివ కీర్తన రాస్తూ ఉంటే ఇప్పటికీ ఈ రోజుకి పరమశివుని తాలూకు బొటనవేలు గోరులో ఎంత భాగం ఉందో అంత భాగం మాత్రం శివ వర్ణన వైభవాన్ని రాసేటండి. అది శివుని యొక్క వైభవం. ఈ జన్మకు తేలుతుందా, కొన్ని వేల జన్మకైనా తేలుతుందా? అటువంటి శివపరమాత్మని మహావైభవంగా అర్చన చేస్తున్నారు, మీరు చూస్తున్నారు. మన జన్మధన్యము. ఇటువంటి కార్యక్రమం నిరంతరం కొనసాగాలని, ఆ పరమేశ్వర అనుగ్రహం కలగాలని ఈ koti deepotsavam ఈ వేడుకకి.